హలో అండి అందరికీ, welcome to BMK expression. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి ఎవరంటే భారతీయ తత్వవేత్త, అలాగే అత్యంత విమర్శలకు గురైనటువంటి వ్యక్తి, అలాగే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తి. సో తన అభిప్రాయాల పట్ల, తన సిద్ధాంతాల పట్ల చివరి వరకు నిర్మోహమాటం లేకుండా వాటి మీద నిలబడినటువంటి వ్యక్తి ఓషో. రజనీష్ చంద్రమోహన్ జైన్ ఆయన పూర్తి పేరు. మధ్యప్రదేశ్కి చెందినటువంటి ఈయన 1931లో జన్మించి 1990లో ముంబైలో పరమపదించాడు, చనిపోయారు. సో ఈ మధ్యకాలంలో చాలా విమర్శలు, చాలా విధమైనటువంటి అవహేళనలు, అలాగే ప్రశంసలు ఓషో పట్ల. ఓషో ప్రతిపాదించిన సిద్ధాంతం ఏమిటంటే మూమెంట్ అనేటువంటి సిద్ధాంతాన్ని. ఆయన ఉద్దేశం ప్రకారం ఒక వ్యక్తి తన కోరికలను పూర్తిగా అనుభవించి వాటి పట్ల సంతృప్తి చెందిన తర్వాతే ధ్యానాన్ని పట్ల ఆసక్తి చూపాలి. లేని పక్షంలో అణిచిపెట్టుకుని, అంటే ఒక కోరికను అణిచిపెట్టుకుని దేన్నో సాధించాలనుకోవటం సాధ్యపడదు మానవ జీవితంలో అని చెప్పినటువంటి వ్యక్తి ఓషో. ఓషో రాసినటువంటి ఇంగ్లీష్లో రాసినటువంటి book sex to super consciousness, అంటే సంభోగం నుండి సమాధి వైపు అనే పుస్తకం అత్యంత ప్రజాదరణ పొందటమే కాక అత్యంత విమర్శనాత్మకం కూడా అయింది. ఎందుకంటే పూర్తిగా శృంగారపరమైనటువంటి విషయాల గురించి తరచూ మాట్లాడడం కారణంగా ఆయన చాలా అవహేళనలు, అవమానాలు, విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే మరణాంతరం, ఓషో మరణాంతరం ఆయన రచనల పట్ల, ఆయన అభిప్రాయాల పట్ల ప్రజలకి ఆసక్తి ఏర్పడింది. అంతేకాదు ఆమోదించడం మొదలుపెట్టారు కూడా. ఈరోజు ఓషో పుస్తకాలు, రచనలు ప్రపంచవ్యాప్తంగా 60 భాషల్లో మనకు అనువదించడం జరుగుతుంది. అంత పాపులర్ అయినటువంటి వ్యక్తి. ఒకానొక దశలో అంతర్జాతీయ మీడియా కూడా ఆయనపై తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం జరిగిందనమాట ఇలాంటి విషయాల పట్ల. సో సంభోగం నుండి సమాధి వైపు అనేటువంటి పుస్తకం ఏదైతే సంచలనం సృష్టించిందో, అలాగే విమర్శలకు గురైందో ఆ పుస్తకం ఇదేనండి, సంభోగం నుండి సమాధి వైపు. సో ఈ పుస్తకంలో నిర్మోహమాటమైనటువంటి విషయాలు ఆయన చెప్పడం జరిగింది. వాటి గురించి మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇంకొక గొప్ప ఘనత ఏమిటంటే ఓషోకి కొత్త ఢిల్లీ పార్లమెంటు భవనంలో, పార్లమెంటు లైబ్రరీలో ఇద్దరు ప్రముఖుల జీవితకాల రచనలు మాత్రమే ఉన్నాయి. భారతదేశంలో సంబంధించి ఇద్దరు ప్రముఖుల జీవితకాల రచనలు. ఒకళ్ళు జాతిపిత మహాత్మా గాంధీ కాగా మరొకళ్ళు ఓషో. సో ఈయన మూమెంట్ మధ్యప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. సో ఓషో అనే వ్యక్తి పుట్టను లేదు, మరణించను లేదు. 1931 నుంచి 90 మధ్య కాలంలో భారతదేశాన్ని సందర్శించి వెళ్ళాడు అనేటువంటి ఒక చెప్తారు. సో అంతటి అద్భుతమైనటువంటి తత్వవేత్త. అలాగే ఆయన ఫిలాసఫీలు ముక్కుసూటిగా ఏమాత్రం డొంక తిరుగుడు లేకుండా ఉంటాయి. వాటి కారణంగా విమర్శల పాలయ్యాడు, జైలు పాలయ్యాడు, విడుదలయ్యాడు. అయితే ఇప్పటి సమాజానికి ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రతిపాదించినటువంటి విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో అవేంటి, ఆయన రచనలు ఏంటి, వాటి ఉద్దేశాలు ఏమిటి, ఏ సందర్భంలో ఆయన అలాంటి విషయాలు చెప్పాడు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. సో ఇది ఓషోకి అత్యంత విమర్శలు అలాగే ప్రజాదరణ తెచ్చిపెట్టినటువంటి పుస్తకం. ఇంగ్లీష్లో ఆయన రాసిన తెలుగులో అనువాదం చేశారు, సంభోగం నుండి సమాధి వైపు. సో ఇది ఈరోజు మన టాపిక్. Thank you.